నమ నమస్తే అండి, నా పేరు మొహమ్మద్ జులేఖ, వరంగల్ మాది. గత రెండేళ్ల కింది నుండి అయినా ఇప్పుడు బాగున్నదండి. రోడ్డు సౌకర్యం బాగున్నది, అన్ని సవలతులు బాగున్నాయి. చల్లని తల్లి సమ్మవ్వ సారలమ్మ దయ వల్ల మేము పదేళ్ల నుంచి వస్తున్నాము. మా పిల్ల జల్లా గొడ్డు గోద అన్ని చల్లంగా ఉన్నాయి. ఆకలి నెరవేస్తే తల్లి సమ్మవ్వ. ఎప్పుడు ఏది కోరినా గిది కాదని మాత్రం అన్నది తల్లి. మాకు సంతోషం అనిపించి మేము వేరే క్యాస్ట్ అయినా ముస్లిం అయినా నేను తల్లిని నమ్ముకున్నా. మాకు అన్నీ మంచిగా చేస్తా తల్లి. మేము గత ఎప్పుడు రాండవ జరిగినప్పుడల్లా వస్తూ ఉంటాము. రోడ్డు సౌకర్యం బాగుందండి. అప్పుడు చాలా కష్టపడుకుంటూ వచ్చాము. ఇప్పుడు అన్నిటికీ సౌకర్యం ఉన్నది. మా ప్రతి ఏడైనా వాష్రూమ్ల కాడైనా రోడ్ అయినా స్నానాల కాడైనా అన్ని చక్కగా ఉంది. దర్శనం కూడా చాలా బాగా నడుస్తుంది. చాలా అప్పటి వరకు పోయిన ఇయర్ చాలా కష్టమైందండి. ఈ సంవత్సరం మాత్రం కష్టం ఏం లేదు అనుకుంటున్నాము, కానీ బాగానే ఉన్నది ఇప్పుడు. అప్పటికంటే ఈ సంవత్సరం బాగా ఎంజాయ్ చేస్తున్నాం మేము. ఎందుకంటే అప్పుడు చాలా అంటే చాలా రోడ్డు సౌకర్యం లేక చాలా ఇబ్బంది పాలైనాము. ఎక్కడ నిల్చోవడానికి కూడా ఇంత ప్లేస్ లేకుండా ఉండేది. ఇప్పుడు రోడ్డు వెడల్పోయింది, చాలా బాగున్నదండి. గత ఏడాది కంటే ఇప్పుడు బాగున్నదండి. అప్పుడు లైన్లో నిల్చొని దర్శనానికి పోతే ఒక నాలుగైదు గంటలైనా పట్టేది. ఇప్పుడు ఒక అర్ధ గంట గంటల దర్శనం అవుతుంది. మంచిగా దర్శనం అవుతుందండి.